మానవ ప్రవర్తన రహస్యం సైకాలజీ శాస్త్రం. మానవ ప్రవర్తనను అర్థం చేసుకోవడం ఒక సవాలు. మన ఆలోచనలు, భావాలు, ప్రవర్తనలు ఎలా ఏర్పడతాయో తెలుసుకోవడంలో మానసిక శాస్త్రం కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఒక విస్తృత రంగం. మీరు ఎందుకు అనుభవిస్తారు అనేది తెలుసుకోవడం ఆసక్తికరమైన విషయం. మనం ప్రవర్తించే విధానాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మన సమస్యలను పరిష్కరించడంలో సహాయం పొందవచ్చు. ఇది జీవితాన్ని మెరుగ్గా మారుస్తుంది. మానసిక శాస్త్రం అనేది ఒక విస్తృతమైన రంగం. ఇది మన ప్రేమ, ద్వేషం, సంతోషం, దుఃఖం వంటి అనుభవాలను ఎలా ప్రభావితం చేస్తుందో అధ్యయనం చేస్తుంది. ఇది మనం ఎవరమో అర్థం చేసుకోవడంలో సహాయం చేస్తుంది. మన భావోద్వేగాలను శాస్త్రీయంగా అధ్యయనం చేయడం చాలా ఆసక్తికరమైనది. సంతోషం, కోపం, భయం, ఆశ్చర్యం ఇలా ప్రతి భావోద్వేగం మన మనస్సులో ఎలా ఉత్పన్నమవుతుందో తెలుసుకోవచ్చు. ఇది మన భావజాలాన్ని మెరుగుపరుస్తుంది. మన ప్రవర్తన ఎలా ఏర్పడుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన ఆలోచనలు, అనుభవాలు, పరిసరాలు మన ప్రవర్తనపై ప్రభావం చూపుతాయి. ఈ అర్థం చేసుకోవడం ద్వారా మన ప్రవర్తనను మెరుగుపరచవచ్చు. మన జ్ఞాపక శక్తి మన జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది మన అనుభవాలను, నేర్చుకున్న విషయాలను గుర్తుంచడంలో సహాయపడుతుంది. జ్ఞాపక శక్తి ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం ఎంతో ఆసక్తికరమైన అంశం. మన ప్రవర్తన అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. మన పూర్వానుభవాలు, మన చుట్టూ ఉన్న వాతావరణం, మన ప్రస్తుత పరిస్థితులు ఇవన్నీ మన ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. ప్రవర్తన ప్రక్రియను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మన నిర్ణయాలు తీసుకోవడంలో మన ఆలోచన విధానం కీలక పాత్ర పోషిస్తుంది. వివిధ పరిస్థితుల్లో ఎలా ఆలోచిస్తామో, ఎటువంటి పరిణామాలను అంచనా వేస్తామో అర్థం చేసుకోవడం విచారణకు విలువైనది. వివేకం అనేది మన జీవితాన్ని ప్రభావితం చేసే ప్రధాన అంశం. వ్యక్తిత్వ లక్షణాలు మన ప్రవర్తనను, మన ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. మనం ఎలా స్పందిస్తామో, ఎలా అనుభూతి చెందుతామో ఈ లక్షణాల ఆధారంగా ఉంటుంది. వ్యక్తిత్వ లక్షణాలను అర్థం చేసుకోవడం వ్యక్తిగత అభివృద్ధికి సహాయపడుతుంది. సమాజంలో మన ప్రవర్తన అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. సమూహం, సాంఘిక వాతావరణం, ఇతరులతో ఉన్న సంబంధాలు ఇవన్నీ మన ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. సామూహిక ప్రవర్తనను విశ్లేషించడం సమాజాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. మనుషుల మధ్య సంబంధాలు సున్నితమైన విషయాలు. అవి మన జీవితాలలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. సాన్నిహిత్యం, స్నేహం, ప్రేమ వంటి భావాలు మన సంబంధాలను మెరుగుపరుస్తాయి. ప్రేరణ మన కార్యాచరణకు మూలాధారం. మన లక్ష్యాలను సాధించడానికి మోటివేషన్ అవసరం.
స్వీయ ప్రేరణ అనేది వ్యక్తిగత అభివృద్ధికి కీలకం. భయాలు మన జీవనశైలిని ప్రభావితం చేస్తాయి. వాటిని అధిగమించడం మన సాహసాన్ని పెంచుతుంది. భయాలకు ఎదురిచ్చే ధైర్యం మన విజయానికి కీలకం. ఇతరుల పట్ల మన స్పందనలు మెరుగైన సంబంధాలకు దారితీస్తాయి. సహానుభూతి, సహకారం వంటి భావాలు మన సమాజాన్ని మలుస్తాయి. సమన్వయం మనం కలిగిన సామాజిక నైపుణ్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది. ఆత్మవిశ్వాసం మన ప్రయాణానికి శక్తినిస్తుంది. మన సామర్థ్యాలను విశ్వసించడం విజయానికి మార్గం చూపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెంపొందించడం వ్యక్తిగత వికాసానికి అవసరం. ఆత్మచైతన్యం మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. మన భావోద్వేగాలను, ఆలోచనలను, ప్రవర్తనలను అర్థం చేసుకోవడం ద్వారా మనం మరింత మెరుగైన నిర్ణయాలు తీసుకోగలుగుతాము. ఇది వ్యక్తిగత అభివృద్ధికి దోహదం చేస్తుంది. మానసిక ఆరోగ్యం పరిరక్షణకు మనం రోజువారీ జీవితంలో సరైన అలవాట్లను అలవరుచుకోవాలి. వ్యాయామం, ధ్యానం, సమయపాలన వంటి విషయాలు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. సంతోషకరమైన జీవనశైలిని అవలంబించడం ఎంతో ప్రధానమైంది. ఆటలు మనం నేర్చుకునే విధానంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. ఆటల ద్వారా మనం కొత్త విషయాలను సులభంగా ఆకళింపు చేసుకోగలుగుతాము. ఇది మన సృజనాత్మకతను, సామాజిక నైపుణ్యాలను కూడా పెంపొందిస్తుంది. మానసిక పరీక్షలు మన మనసుని అంచనా వేయడానికి ఉపయోగపడతాయి. ఈ పరీక్షలు మన బలహీనతలను, శక్తులను గుర్తించడానికి సహాయపడతాయి. సరైన మార్గదర్శకతతో ఈ పరీక్షలను ఉపయోగించడం ద్వారా మనం అభివృద్ధి సాధించవచ్చు. మరింత తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మానసిక శాస్త్రం, వ్యక్తిత్వ అభివృద్ధి, ఆరోగ్య పరిరక్షణ వంటి అంశాలపై అందించే సమాచారంతో మీ ప్రయాణాన్ని మరింత సులభతరం చేయండి.